మరొక్కసారి జై తెలుగుదేశం! సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. ఇంతకన్నా ఇంకేం చెప్పక్కర్లేదు. ఇక్కడ ఉన్నటువంటి గడ్డ మీద మన దమ్ము ధైర్యం మరొక్కసారి చూపిస్తూ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లేదన్న వాడికి గూబ గుయ్యమనేలా ఇవాళ రోజున సమాధానం చెప్పినటువంటి మన బాలాజీ నగర్ వాసులందరికీ కూడా హృదయపూర్వకంగా మేము నమస్సుమాంజలు తెలుపుతూ, ఆ పెద్ద ఆయన పెట్టిన పార్టీ, ఆ పెద్ద ఆయన ఇచ్చినటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక అన్ని రకాలైనటువంటి సాధికారతలో ముందరికెళ్తూ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గానికి మంచి చేసినటువంటి పార్టీ ఏదన్నా ఉందా అంటే తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా హైదరాబాద్ సాక్షిగా, ఈ గడ్డ సాక్షిగా బాలాజీ నగర్ ఇక్కడ నడిబొడ్డున నిలబడి ఒకటే మాట చెప్తున్నాం, హైదరాబాద్ మాది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గట్టిగా తన ఉనికిని చాటుతుంది. ఇంకొక విషయం, ఎవరైతే తెలుగుదేశానికి ఇక్కడ మేము ఓటు ఎందుకు వెయ్యాలి అనేటువంటి వాళ్ళకు ఒకటే సమాధానం. ఇవాల్టి రోజున ఈ రోడ్లు చూసినా, డ్రైనేజీ వ్యవస్థని నాశనం పరిచినటువంటి ఈ పార్టీని వదిలేండి, టీఆర్ఎస్ పార్టీని వదిలేండి, కానీ 9 ఏళ్ల మన పరిపాలనలో హైదరాబాద్ అనేటువంటి ఒక బ్రాండ్ నిలబెట్టాం మనం. మనం డల్లాస్లు లండన్లో చెప్పలా, మనం డల్లాస్ చేస్తాం లండన్ చేస్తామని చెప్పలే. మనం చెప్పిందేంటి? హైదరాబాద్ బ్రాండ్ అన్నాం. అదే హైదరాబాద్ బ్రాండ్ సాక్షిగా మరొక్కసారి తెలుగుదేశం పార్టీకి గనక మీరు పట్టం కడితే, రంజిత గారి లాంటి చదువుకున్న వాళ్ళకి పట్టం కడితే, తెలుగుదేశం పార్టీ ఏదైతే 9 ఏళ్లలో ఒక రకమైనటువంటి విజన్ చూపించిందో, అభివృద్ధి చూపించిందో, ఉద్యోగ అవకాశాలు కల్పించిందో, వైద్యం కల్పించిందో, విద్యని కల్పించిందో, సమాన అవకాశాలు ప్రతి ఒక్క వర్గానికి కల్పించిందో, మళ్ళీ తన గొంతు గట్టిగా కౌన్సిల్లో వినిపించి ఏదైతే ప్రజలకు రావాల్సినటువంటి హక్కులున్నాయో వాటిని గట్టిగా అడిగి సాధించుకుంటుంది అనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి వచ్చింది ఒకటే, తెలిసింది ఒకటే, చేసేది ఒకటే, చేయబోయేది ఒకటే. అది కేవలం ప్రజా సమస్యల మీద గళమెత్తడం, ప్రజా అభివృద్ధి కోసం పోరాటం చేయడం, ఎక్కడికక్కడ ఏది ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ప్రభుత్వంలో ఉంటే అధికారం కోసం కొట్లాడతాం. అంతకు మించి మనం ఏ రోజున కూడా ఏది చేయలే. ఎప్పుడైనా సరే మనం ఉన్నది, మన ఉనికి కేవలం ప్రజలు మాత్రమే. తెలుగుదేశం పార్టీ జెండా, ఎజెండా ఎప్పుడూ కూడా ప్రజలు, ప్రజా సంక్షేమమే. ఈ కండువా సాక్షిగా, ఈ జెండా సాక్షిగా ఒకటే మరొక్కసారి హైదరాబాద్ ప్రజలందరికీ, ముఖ్యంగా బాలాజీ నగర్ వాసులందరికీ, కేపీహెచ్బి వాసులందరికీ ఒకటే మాట: రామన్న పెట్టిన పార్టీ ఇది, చంద్రన్న నడిపినటువంటి పార్టీ ఇది. మనం ఇవాళ రోజున ఇక్కడ ఉండి నిలబడి మాట్లాడుకోగలుగుతున్నాం. ప్రజలు, ముఖ్యంగా యువకులు ఉద్యోగ అవకాశాలు తెచ్చుకోగలిగారు అని అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ వల్ల మాత్రమే సాధ్యం. వస్తాయి పార్టీలు, వస్తాయి పోతాయి. ఎక్కడి వాళ్ళు వచ్చాయి, రేపు వెళ్ళిపోతాయి. తెలుగుదేశం పార్టీ ఏ రోజున కూడా తన ఉనికిని కోల్పోయలేదు. 15, 17 సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉన్నా సరే మొన్న వరదలు వస్తే ప్రజల సాక్షిగా, ప్రజలకు అండగా నిలబడ్డది ప్రభుత్వంలో లేని పార్టీ లేకుండా కూడా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు మాత్రమే. ఎందుకంటే మరి నేను ఇందాక చెప్పా, మనకు వచ్చింది, మన నాయకుడు మనకి నేర్పించింది కేవలం ప్రజలతోటి కలిసి నడవడం, ప్రజల కోసం పాటుపడ్డం, అంతే. మనకి నిజంగా రాజకీయాలు వచ్చిండుంటే ఇవాల్టి రోజున ఏ నాయకులైతే వచ్చి తెలుగుదేశం జెండా కప్పుకొని, కండువా కప్పుకొని బయటికి వెళ్ళిపోయారో వాళ్ళతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ వెళ్ళిపోయేటోళ్ళు కావచ్చు. కానీ మనకు కావాల్సింది అధికారం కాదు, మనకు కావాల్సింది ప్రజా సంక్షేమం, మనకు కావాల్సింది ప్రజా సమస్యలపై పోరాటం. అది మనం మాత్రమే చేయగలం, ఇంకెవ్వరూ చేయలేరు. హైదరాబాద్ గడ్డ ఏదైతే ఉందో అది తెలుగుదేశం పార్టీకి బలమైన అడ్డ. ఇదే గడ్డ నుంచి చెప్తున్నాం, కేసీఆర్ గారు, ఇవాటి రోజున ఏదైతే మీకు హైదరాబాద్ ని నాశనం పట్టించిండ్రో, ఏదైతే మీరు నిరుద్యోగ సమస్యని ప్రజల్లోకి ఇట్లా వదిలేసి కొట్టుకు సావండ్రా అని వదిలేసిండ్రో, వీటన్నిటి సాక్షిగా చెప్తున్నాం, మాకు అధికారం వచ్చేంత వరకు ఆగండి, వచ్చి తీరుతది అధికారం. ఆ రోజున మీ గూబ గుయ్యమనేలా దెబ్బ పడడం మాత్రం ఖాయం. ఇది తెలుగుదేశం పార్టీ దమ్ము ధైర్యం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.